ఇండిపెండెన్స్ కాలంలో చరిత్ర అనేది మరుగున పడిపోతుంది, మీకు ఆ విషయం తెలుసు. మన పిల్లలకైతే ఈ అవకాశం కూడా లేదు. ఎన్నో కంప్యూటర్లు, టెక్నాలజీ, కోడింగ్లు ఇదే మాట్లాడుకుంటున్నారు కానీ అసలు ఒక మహనీయులు ఏం చేశారనే విషయం మాట్లాడుకోలేకపోతున్నారు. ఈ సమయాన ప్రభుత్వము ఇది ఒక కార్యక్రమాలు తీసుకోవడం అంటే అది bhupalpally ఏదైతే ఇది విప్లవాల గడ్డ, ఈ గడ్డ మీద తీసుకోవడం అంటే ఇది ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిపించడం చాలా చాలా సంతోషకరం. దీనికి ప్రత్యేకంగా అన్ని కుల సంఘాలను అందరినీ పిలిచి ఒక వేదిక మీదకి తీసుకొచ్చిన ప్రయత్నం ఏదైతుందో అది మా రాజా అశోక్ అన్న సారథ్యంలో ఈ అన్ని కులాలను, వర్గాలను, బహుజన సంఘాలను అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చడం తెలుసుకోని వారు చరిత్రను సృష్టించలేరు. ఈ విషయాన్ని మనము చాలా క్షుణ్ణంగా కొంత అధ్యయనం చేస్తే ఎప్పుడైనా చరిత్రలో చరిత్ర తెలుసుకున్న వాళ్ళే ఆ చరిత్రలో ఉన్న లోటుపాట్లు కానీ, చరిత్రలో ఏం జరిగింది కానీ, చరిత్రలో ఇంకేమైనా తప్పులు జరిగా, లేకపోతే చరిత్ర ఇట్లా జరిగి ఉంటే బాగుండు, చరిత్రలో ఇది ఇట్లుంటే బాగుండేది అనుకుంటాం కదా. అలా మనకు కొన్ని విషయాలు తెలుసుకుంటూ మన చరిత్రను మనం అధ్యయనం చేసుకుంటూ పోతున్న సమాజం ఏదైతుందో ఆ సమాజమే ముందుకెళ్తది అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన విషయం మనం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఒక గౌడకే కాదు, మన మిత్రులు చెప్పినట్టు ఆయన బహుజన నాయకుడు, బహుజన విప్లవ సేనాని, బహుజన చక్రవర్తి. ఆయన ఛత్రపతి శివాజీ మహారాజు కంటే ఏ మాత్రం తక్కువ కాదు. కానీ వలస పాలకులు ఏదైతుందో ఛత్రపతి శివాజీని మనం పరిచయం చేసుకున్నంతగా మనకు సర్వాయి సర్దార్ పాపన్న గౌడ్ను పరిచయం చేయలేకపోవడం మనం ఇక్కడ గమనించవచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో సర్దార్ సర్వాయి పాపన్న ఎంతమందిని ఆయన ఏమంటాడు, అమ్మ నేను కళ్ళు గీయ, నేను రాజ్యమేళ్తా అంటాడు. అమ్మ నేను కళ్ళు గీయ, నేను పైసలు కళ్ళు అమ్ముకోను, నేను నాకు సింహాసనం కావాలంటాడు. అమ్మ అద్దు బిడ్డ, మనం ఈ కళ్ళు తీసుకొని బతకాడు, మన సాంప్రదాయం, మన వృత్తి, మన కుల వృత్తి అంటే ఆ రోజే సర్వాయి పాపన్న గౌడ్ కుల వృత్తిని త్యజించాడు. ఎక్కడైతే నాకు ఆత్మగౌరవం లేదో అదే నా కుల వృత్తిలో ఉంది, ఎక్కడైతే నాకు నేను ఏమనుకుంటానో అది నా కుల వృత్తిలో లేదని చెప్పి ఆ రోజు ఆయన ఏం కాంక్షించిండు, ఏం కలగందంటే గోల్కొండ కోట ఒక కుర్చీని కలగండి. అది ఇది చరిత్రను తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఆయన అప్పుడే వెంటనే ఏమనుకున్నాడంటే ఆ యొక్క కుర్చీని ఎక్కాలంటే నేను ఏం చేయాలి, ఏం చేయాలంటే ముందు డబ్బు కావాలి, డబ్బే కాదు ముందు బలం కావాలి, బలగం కావాలి అని చెప్పి ఆయన ఒక 12 మందితోని చరిత్రలో కొంపెల్లి వెంకట గౌడ్ అన్నగారు ఒక పుస్తకం రాసిండు. ఆయన చెప్పిండు చాలా చక్కగా 12 మందితో మొదలైన ఆయన యొక్క ఉద్యమము ఏదైతే ఉందో దాన్ని ఒక పోరాటము ఆయన గోల్కొండ కోటకు నడిపించింది. మిత్రుల, అందులో బహుజన కులాలు అందరూ చాకలి సర్వన్న ఉన్నాడు, మంగలి మానన్న ఉన్నాడు, దూదేకుల పీరు ఉన్నాడు. మీరు ఆయన ముఖ్య సైనికుడు కొత్వాల్ అంటారు, ఆయన ముస్లిం, ఆయన ముస్లిం. ఏదైతే కొత్వాల్ అంటే కోటకు మొత్తం సైనికాధిపతి ముస్లిం. మీరు గుర్తుంచుకోవాలి, చరిత్రను చదువుకునేటప్పుడు, చరిత్రను అధ్యయనం చేసేటప్పుడు ఒక పద్ధతి ప్రకారం చదువుకోవాలి. చదువుకున్నప్పుడు ఎందుకంటే ఆయన చేసిన యుద్ధం మొఘలాయులతో అయినప్పటికీ కానీ ఆయన ముఖ్య సైనికుడు, ముఖ్య సైనికాధికారి ఒక ముస్లిం అనే విషయాన్ని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. అదేవిధంగా సర్వాయి చాకలి సర్వన్న ఉన్నాడు, మంగలి మానన్న ఉన్నాడు, ఏది హుస్సేన్ హసేన్ అని ముస్లింలు ఉన్నారు. అలా వాళ్ళ దాంట్లో ఆదివాసీలు ఉన్నారు, జక్కుల పెరుమాళ్ళు ఉంటారు. ఆయన ఒక టీంలో ప్రతి కులము ఆయన టీంలో ఉంది కాబట్టి ఆయన రాజ్యం వేయడానికి అవకాశం ఉంది. ఏదో ఒక కులం కానీ, ఏదో ఒక కులం కానీ, ఏదో కొంత సమూహం కానీ ఏది సాధించలేమన్న విషయము మనకు సర్వాయి పాపన్న గౌడ్ చరిత్రను జాగ్రత్తగా చదివితే అర్థమవుతుంది. అక్కడి నుంచి ఎక్కడికి పోయిండు? మొఘలాయలకు కొట్టడానికి పోయిండు. ఈ సందర్భంలో ఆయన రెండు తీర్ల యుద్ధం చేశాడు. ఒకటి మొఘలాయలతో యుద్ధం చేస్తూ ఇక్కడ భూస్వాములతోని, ఇక్కడ ఉన్న దేశ్ముఖులు, దేశ్ముఖులు అంటే ఎవరంటే అప్పుడు వాళ్ళు వలస ఆంధ్ర నుండి వచ్చే వాళ్ళకు దేశ్ముఖ్ పదవి ఇచ్చారు. ఇక్కడ ఉన్న జాగీర్దారులు, జాగీర్దారులు కూడా పదవే కాదు. ఇక్కడ జాగీర్దారులతోని, జాగీర్దార్ అంటే మారుతుంటది ఎంప్లాయీస్, కానీ ఇక్కడ భూస్వాములు, జాగీర్దారులు, దేశ్ముఖులు ఏదైతే ఉన్నదో వీళ్ళందరితో యుద్ధం చేస్తూ మొఘలాయలతో కూడా యుద్ధం చేసిండు. ఆయన రెండు తీర్ల యుద్ధం చేయడంలో ఆయన ప్రతిసారి యుద్ధంలో మన ఛత్రపతి శివాజీ మహారాజుకు మన యొక్క సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కు కొంత మనం చూసినట్లయితే అర్థమవుతుంది ఏంటంటే అక్కడ బ్రాహ్మణిజంతో యుద్ధం చేసిండు, రెండు అక్కడ మొఘలాయలతో యుద్ధం చేసిండు. కానీ తెలంగాణ చరిత్ర వేరు, తెలంగాణ స్థితిగతులు వేరు. ఈ విధంగా యుద్ధం చేస్తున్న క్రమంలోనే మొఘలాయలతో యుద్ధంలో కొన్ని కుట్రలు పన్నిరు మిత్రులారా. ఎప్పుడైతే బహుజనులు పైకెదుగుతున్న సమయంలో చాలా జాగ్రత్తలు వహించే సమయం ఉండదు. అందులో కొంత ఎక్కడో జరిగిన దాంట్లో ఆయన మొఘలాయలకు చిక్కడం జరిగింది. ఆయనకైనా చిక్కడం జరిగింది. ఆయన మెడను కట్ చేసి మన యొక్క కోట గుమ్మానికి వేలాడదీశారు మిత్రులారా. కానీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చరిత్ర భారతదేశంలో, తెలంగాణ చరిత్రలో మిగిలిపోయింది. పాపన్న గౌడ్ తల గోల్కొండ గుమ్మానికి ఓ వేలాడదీసినా మంచిదే, కానీ రాజ్యం గోల్కొండ కోట నేలిందని మన పిల్లలు మన చరిత్రలో చదువుకుంటున్నారు. ఇదే చరిత్ర ఉండే. ఈ చరిత్ర నుండి మనం ఇన్స్పైర్ అవుతున్నాం. ఈ చరిత్ర నుండి శివాజీ మహారాజ్, పూలే, సాహు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఈ చరిత్ర వీళ్ళందరూ ఈ యొక్క చరిత్రకారుల నుండే చరిత్రను తీసుకున్నారు మిత్రులారా.
భారత రాజ్యాంగం కూడా ఇటువంటి అవకాశాలను తీసుకునే మహనీయుల చరిత్ర వాళ్ళ పోరాటం నుండే భారత రాజ్యాంగం రాసబడి బీసీల కోసము ఆర్టికల్ 340 బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జాగ్రత్తగా మనకు ఆర్టికల్ రాజ్యాంగంలో పొందుపరిచారు. ఈ ఆర్టికల్ 340 ఏమని చెప్తుందంటే భారతదేశంలో బీసీల కులగణన జరగాలి, భారతదేశంలో బీసీల స్థితిగతులు తెలియజేయాలి, బీసీలో వెనుకబడిన వర్గాలు ఏవైతున్నాయో వాళ్ళు సామాజికంగా, విద్యాపరంగా ఎలా వెనుకబడ్డారనే విషయాన్ని ఈ యొక్క జాతీయ కమిషన్ కనుగొనాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇటువంటి మహనీయుల ఆలోచనతోని, ఈ యొక్క స్ఫూర్తితోని ఆయన చరిత్రను చదివిండు కాబట్టి ఆయన రాజ్యాంగంలో అది పొందుపరచడం జరిగింది. మిత్రులారా, ఒకవేళ బాబాసాహెబ్ అంబేద్కర్ చరిత్రను చదవకపోయి ఉంటే మనకి ఈ అవకాశం రాకపోయి ఉండేది. ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే 21% బీసీ వర్గాలకు, ఏదైతే 15% ఎస్సీ వర్గాలకు, ఏదైతే 33% ఏదైతే మహిళా వర్గాలకు రిజర్వేషన్ కల్పించిండో ఈ అవకాశం మనకు తెలియకపోయి ఉండేది. చరిత్రను బాబాసాహెబ్ అంబేద్కర్ అధ్యయనం చేయడం. ఆయన కంటే ముందున్న పూలే గారి చరిత్ర, పూలే గారు మళ్ళా శివాజీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ చరిత్రను వీళ్ళందరూ ఒక పరంపరగా అధ్యయనం చేశారు. వాళ్ళందరూ బుద్ధుని చరిత్రను అధ్యయనం చేశారు. ఈ చరిత్రను అధ్యయనం చేయడం వల్లనే ఈ రోజున వాళ్ళ ఫలాలను మనము వాళ్ళ స్ఫూర్తితోని మనం ఇప్పుడు తింటున్నాము. ఆ విధంగా ఆర్టికల్ 340 ద్వారా భారతదేశంలో మొట్టమొదటి కమిషన్ కాకా కాలేల్కర్ కమిషన్ మన భారతదేశంలో నియమించబడింది. కాకా కాలేల్కర్ కమిషన్ ఏమని చెప్పిందంటే భారతదేశంలో బీసీ వర్గాలు, వెనుకబడి వర్గాలు చాలా వెనుకబడి ఉన్నాయి, వాళ్ళ కుల వృత్తి ఉంది, ఆ కుల వృత్తి వల్లనే వాళ్ళు వెనుకబడి ఉన్నారు. అది దాని నుండి బయటికి రావాలంటే వాళ్ళకు సపరేట్ అవకాశాలు ఇవ్వాలి. వాళ్ళు దేశంలో 32% ఉన్నారు, వాళ్ళు ఎంత ఉన్నారో వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి, వాళ్ళను మొత్తం బయటకు తీసుకురావాలని చెప్పి కాకా కాలేల్కర్ కమిషన్ చెప్పింది మిత్రులారా 1955లో. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు ప్రభుత్వం పాపం ఇవాళ ఆదివారం, ఉద్యోగుల స్థితి నాకు తెలుసు. ఆదివారము విడిచిపెట్టుకుని కూర్చున్నారు కష్టం. ఈ రోజు వాళ్ళు ఇంట్లో నాకు తెలిసి కనీసం ఇంట్లో పిల్లలు అమ్మాయి కానీ తీసుకురమ్మంటే కూడా పరిస్థితి లేదు. అయినా కూడా ఒక మహనీయుల జయంతి చేసుకునే స్థితి కాబట్టి మనం ఒక చరిత్రను తెలుసుకునే సమావేశం కాబట్టి కొంచెం చెప్పే ప్రయత్నం చేస్తాం. 1955లో ఏదైతే కాకా కాలేల్కర్ కమిషన్ ఏర్పడ్డదో, కాకా కాలేల్కర్ కమిషన్ ఏర్పాటైన తర్వాత మళ్ళీ బీసీ రిజర్వేషన్ మళ్ళా ఉంది. మళ్ళీ అప్పుడున్న ప్రభుత్వాలు దాన్ని పక్కన పెట్టినాక 1979లో మళ్ళా మండల్ కమిషన్ ఏర్పడడం. ఇదంతా ఎందుకు చెప్తున్నా మిత్రులారా, చరిత్రను తెలుసుకునే వాళ్ళే చరిత్రను సృష్టించగలరు కాబట్టి ఈ ట్యాగ్ లైన్ కోసమే ఇది చెప్పే ప్రయత్నం. 1979లో మండల్ కమిషన్ నియమించారో మండల్ కమిషన్ కూడా 1980 డిసెంబర్ 31న అద్భుతమైన భారతదేశానికి ఒక రిపోర్ట్ సమర్పించింది. దానికి 20% రిజర్వేషన్లు బీసీ వర్గాలకు ఇవ్వాలి, బీసీలో అత్యంత వెనుకబడి ఉన్నారు, వెనుకబడిన వాళ్ళకు రిజర్వేషన్లు ఇవ్వాలంటే 1980 నుండి మళ్ళా 10 సంవత్సరాల దాకా అసలు ఎవ్వరూ దాని గురించి పట్టించుకోలేదు. కమిషన్ పక్కగా పడింది. అప్పుడు మళ్ళా విపి సింగ్ ప్రభుత్వం 1990 మొన్న ఆగస్టు 7 తారీఖు రోజు మనం అందరం చేసుకున్నాం. ఆ రోజు పార్లమెంట్ వేదికగా చెప్పిండు. ఏమని చెప్పిండంటే, భారతదేశంలో బీసీ వర్గాలకు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ 360, 40 ఆర్టికల్ ఇచ్చిందో, ఆ ఆర్టికల్ ప్రకారంగా కటక్ కమిషన్ ఏర్పడైందో, ఆ ఆర్టికల్ ప్రకారంగా మండల్ కమిషన్ ఏర్పడైందో, ఆ మండల్ కమిషన్ సిఫార్సులను మేము అమలు చేస్తామని విపి సింగ్ ప్రభుత్వం పార్లమెంట్ వేదికగా చెప్పిన వెంటనే కొన్ని రోజులకు ప్రభుత్వం పడిపోయింది. ఇది చరిత్ర. బీసీలను ఎట్లా వెనుకబడిన వాళ్ళను వెనుకబడేయాలనేది చరిత్ర. బీసీలను ఇప్పుడు ఒక వేటగాడు ఏమని చెప్తాడంటే, అడవికి పోతాడు, సింహాన్ని కొట్టినా అంటాడు, చంపినా అంటాడు, దానికి దెబ్బ తాకింది, కాలు ఇరిగింది అంటాడు, నేను సూటి కొట్టు కొడితే అది విలవిల కొట్టుకున్నది అంటాడు. కానీ సింహాన్ని చరిత్ర తెలుసుకోవాలి. వేటగాడు చెప్పిందంత అబద్ధమని సింహం బయటికి వచ్చి చెప్పాలి, పులులు బయటికి వచ్చి చెప్తేనే తెలుస్తుంది. 1990లో భారతదేశంలో ఒకటి జరిగింది, బీసీల రిజర్వేషన్ వద్దు అని ఒక దేశ వ్యవస్థలో ఉన్న అప్పటి విపి సింగ్ ప్రభుత్వం కూలిపోయింది. ఇది చరిత్ర. తర్వాత 1992, 93 నుండి బీసీలకు రిజర్వేషన్ వచ్చింది. ఇదంతా ఒక చరిత్ర, ఒక పద్ధతి. ఇక్కడ మహాత్మా జ్యోతిబా పూలే ముందు బుద్ధుని మనం ఆలోచించాం. బుద్ధుని తర్వాత అశోక చక్రవర్తిని ఆలోచించాం. అశోక చక్రవర్తి తర్వాత పూలే గారు ఆ రోజుల్ని మనకు రిజర్వేషన్ ఇవ్వాలని 1882లో హంటర్ కమిషన్ కు రిపోర్ట్ ఇచ్చాడు. అది ఒక చరిత్ర తెలుసుకోవాలి. పూలే గారిని గురువుగా భావించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చరిత్ర. తర్వాత మనకు తెలంగాణలో సర్వాయి పాపన్న గౌడ్ చరిత్ర, మనకు గద్దర్ చరిత్ర, నడుస్తున్న చరిత్ర. చరిత్రను తెలుసుకుందాం. భారతదేశంలో చరిత్రను తెలుసుకొని మనం మన తెలంగాణ చరిత్రను కూడా తెలుసుకుంటూ ముందుకు పోదామని ఈ అవకాశం ఇచ్చిన మన అసిస్టెంట్ గారికి మరియు బీసీ మేడం గారికి చాలా ప్రత్యేక జై భీములు, కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను. జై.